సోదరులకు నమస్కారం అండి. మనకు మార్కెట్లో ఉన్నటువంటి మందులు అయితే ఏవైతే పురుగు మందులతో పాటు దోమ మందులు అయితే ఉన్నాయో వీటిని వాడుకుంటూ ఈ రసం పీల్చే పురుగులు ఏవైతే తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు నివారించుకోవాలంటే మనం మందులతో పాటు వీటిని కూడా పాటించాలి. అందులో మనకు బ్యారిక్స్ కంపెనీలో స్టిక్కర్స్ కనుక చూసినట్లయితే ఈ బ్లూ కావచ్చు, వైట్ కావచ్చు, ఎల్లో కావచ్చు, ఎకరానికి వచ్చేసి ఏది 10 చొప్పున కనుక మనం పెట్టుకున్నట్లయితే ఈ రసం పీల్చే పురుగులను కంట్రోల్లో పెట్టుకోవచ్చు. అప్పుడు మనకు ఆటోమేటిక్గా పురుగు మందుల యొక్క వాడకాన్ని కూడా తగ్గించుకోవచ్చు. దాంతోపాటు మనకు ఏ పురుగు ఎక్కువ పడుతుందని కూడా చూసుకొని దానికి తగ్గట్టు కూడా మనం మందు వాడుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఎప్పటికీ మందులను వాడకుండా ఇలాంటి స్టిక్కర్ను కూడా మనం పెట్టుకున్నట్లయితే రైతుకు ఏ ఉన్నటువంటి సమస్యలను కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి చూడండి, మనకు మార్కెట్లో చాలా రకాల స్టిక్కర్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ బ్యారిక్స్ కంపెనీలో ఉన్న స్టిక్కర్స్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మనకు రెండు వైపులా గమ్ అనేది ఉంటుంది. అదేవిధంగా గమ్ అనేది మనకు బాగా ఉంటుంది దీనిపైన. దాంతోపాటు ఏదైనా మంచు పడ్డా కూడా, వర్షం పడ్డా కూడా గమ్ము మొత్తం కారిపోకుండా దానికే పట్టుకొని ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి బ్యారిక్స్ కంపెనీలో ఉన్నటువంటి ఈ స్టిక్కర్స్ను రైతులు పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి.